ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి వీఆర్ హై స్కూల్ పునఃప్రారంభం కాబోతుంది. దీనికి పూర్వ వైభవం తెచ్చేందుకు మంత్రి నారాయణ సహకారంతో కూడా అధికార యంత్రాంగం కూడా తరలి ఈ యొక్క స్కూల్కి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. మరికొద్ది రోజుల్లో ఈ యొక్క స్కూల్లో విద్యా బోధనలు జరగబోతున్నాయి అంటే నెల్లూరు నగరవాసులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మనం స్కూల్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. విజువల్స్లో చూస్తున్నాం, గతంలో విఆర్ స్కూల్ ప్రాంతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూసాం. ఇక్కడ ఎంతోమంది రాజకీయ నేతలు కావచ్చు, వ్యాపారవేత్తలు కూడా, మన నెల్లూరు వాసులు ఎంతోమంది దేశానికి పేరు తీసుకొచ్చే దిశగా, నెల్లూరు చరిత్రని నలుమూల విస్తరింపజేసే దిశగా కూడా ఎంతోమంది ప్రముఖులు ఇక్కడ చదువుకున్నారు. అయితే గత కొన్ని ఏళ్లుగా ఈ యొక్క విఆర్ హై స్కూల్ కాలేజీ కూడా ఇక్కడ విద్యా బోధనలు లేని పరిస్థితుంది. అయితే నెల్లూరు నగరవాసులకి ఈ యొక్క విఆర్ హై స్కూల్ విశిష్టత ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కాబట్టి ఒక హై స్కూల్లో తిరిగి విద్యా బోధనలు పునఃప్రారంభించాలనే అంశాన్ని కూడా పూర్తి స్థాయిగా మంత్రి నారాయణ యొక్క ఆదేశాల మేరకు కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులతో కూడా చర్చించి నిర్ణయం తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఆ యొక్క ఏర్పాట్లన్నీ కూడా అయిపోయినాయి. విఆర్ హై స్కూల్లో కూడా తిరిగి విద్యా బోధనలు జరిగిన పరిస్థితి ఉంది. ఈ యొక్క అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు మంత్రి పొంగూరు నారాయణ గారి కుమార్తె షరణి మేడం మనతో ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. అసలు ఏంటి నిర్ణయం? ఎందుకంటే విఆర్ హై స్కూల్ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి స్కూల్, ఏం చెప్తారు? మళ్ళీ తిరిగి పూర్వవైభవం తెస్తున్నారంటే మీకు ఎలా ఉంది ఫీలింగ్?
ఒకప్పుడు విఆర్ హై స్కూల్లో అడ్మిషన్ తెచ్చుకోవడం చాలా కష్టం, అందరికీ తెలుసు. ఎంతోమంది ఈ స్కూల్లో చదివి గొప్పవాళ్ళు అయ్యారు. అదేవిధంగా ఈరోజు టీడీపీ పార్టీ గెలిచాక మా నాన్నగారు ఒకటే చెప్పారు, తప్పకుండా విఆర్ హై స్కూల్ని మళ్ళీ రీఓపెన్ చేయాలి. మళ్ళీ మా నాన్నగారు వచ్చి ఈ స్కూల్ని ఓపెన్ చేయడం అండ్ నాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం నాకు ఎంతో చాలా ఆనందంగా ఉంది. ఆనందం కన్నా అదృష్టంగా ఉంది. అండ్ మా నాన్నగారు కల నెరవేరుతుంది. జూన్ థర్టీయత్న ఈ స్కూల్ స్టార్ట్ అవుతుంది. One thousand and fifteen admissions hundred percent complete అయిపోయి బోర్డు పెట్టేశాం. చాలామంది అడ్మిషన్స్ అడుగుతున్నారు, కానీ మేము కూడా అడ్మిషన్స్ ఓకే అని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే క్లాస్ రూమ్లో క్లాస్ రూమ్ ప్రకారం ఎంతమంది స్టూడెంట్స్ అయితే ఫిట్ అవుతారో అన్ని బెంచెస్ వేసాము. ఒక హై ఎండ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో, ఎలా అయితే టీచర్ టీచింగ్ క్వాలిటీ ఉంటుందో, టీచర్ ట్రైనింగ్ ఉంటుందో, అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఉండాలి అని చెప్పారు. మీరు ఈరోజు నారాయణ స్కూల్స్ తీసుకునేటట్టయితే ఇంత హై ఎండ్ టెక్నాలజీ నారాయణ స్కూల్స్లో కూడా లేదండి. సో మొత్తం హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మీరు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ చూసేటట్టయితే పీపీ టైల్స్, ఈపీడిఎం ఫ్లోరింగ్ ఉంది. అండ్ అదేవిధంగా ఓపెన్ జిమ్స్ ఉన్నాయి. మా నాన్నగారు పార్క్ స్టార్ట్ చేశారు మినిస్టర్ అయిన తర్వాత. ఓపెన్ జిమ్స్ కంపల్సరీ అని ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్స్ అనే కాన్సెప్ట్ తెచ్చారు. అదే కాన్సెప్ట్ ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. ప్లే ఎక్విప్మెంట్ కూడా వచ్చేసింది. హైడ్రోఫోనిక్స్ అనే కొత్త technology, sensory boards, pinup boards, sensory pathway, ప్రతి ఒక్కటి ఎక్కడ మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర కాంప్రమైజ్ అవ్వట్లేదు. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఇంటరాక్టివ్ బోర్డ్స్, ఇంటరాక్టివ్ బోర్డ్స్ వల్ల లెర్నింగ్ అన్నది ఇంటరాక్టివ్ అవుతుంది.
అండ్ ఎలా అయితే ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీలో కొత్త ఇనిషియేటివ్స్ వస్తున్నాయో మేము కూడా అన్నీ ఈ స్కూల్లో ఇంటిగ్రేట్ చేసాం. అండ్ ప్రాపర్ టీచర్స్కి ప్రాపర్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
మీరు వైపు ఒక నారాయణ విద్యా సంస్థ నుంచి డైరెక్ట్గా ఉన్నారు, ఆ వైపు ఆ బాధ్యతలు చూసుకోవడం, మళ్ళీ ఇక్కడ స్కూల్లో పరిశీలిస్తూ పనుల మీద కూడా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేస్తారు, రెండింటిని ఎలా బేర్ చేస్తారు?
నాకు అడిషనల్ రెస్పాన్సిబిలిటీ అని నేను అనుకోను, ఎందుకంటే నేను నారాయణలో ఏదైతే నా లెర్నింగ్స్ ఇంటిగ్రేట్ చేస్తానో, నేను నారాయణలో n number of international schools కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తాను అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. సో ఆ లెర్నింగ్స్ అన్నీ నేను ఇక్కడ ఇంటిగ్రేట్ చేయడం నాకు చాలా అదృష్టంగా ఉంది. మా నాన్నగారి కోరిక నెరవేరింది అండ్ నేను భాగం అవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
నారాయణ అంటే ఒక కార్పొరేట్ తరహాలో కూడా రూపొందించారు. సో మీరు నారాయణ విద్యా సంస్థలో ఉన్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫీలింగ్ ఎలా ఉంది మేడం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చూశాక?
ఇక్కడ ఏర్పాట్లు చూశాక నాకు ఒకటే అనిపించిందండి, చాలామంది నిరుపేదలు చదువుకోవాలని ఉంటుంది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న స్కూల్లోకి పంపించాలని ఉంటుంది, కానీ నిజంగా అది లేదు. అండ్ మా నాన్నగారు విఆర్ స్కూల్ని ఒక రోల్ మోడల్గా చేసి ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ విఆర్ స్కూల్ లాగా అయితే ఎంతోమంది గొప్ప వాళ్ళు అవుతారు. మా నాన్నగారు కూడా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి కష్టాలు తెలుసు. అండ్ ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే ఖచ్చితంగా నేను చదివిన స్కూలే అని చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సక్సెస్లో నేను కాంట్రిబ్యూట్ చేయడం. మీరు స్కూల్ చూసేటట్టయితే ఫుల్లీ ఫర్నిష్డ్ స్కూల్, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. అండ్ స్కూల్ ఓపెనింగ్ డే లాంచ్కి రెడీగా ఉంది.
ఫ్యామిలీతో డిస్కస్ చేస్తారు, ఇక్కడ ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేద్దాం, ఇంకెక్కడ ఏదైనా మిస్టేక్స్ కావచ్చు, అలాంటి ఎలాంటి గైడ్ తీసుకొని ఓవరాల్గా పూర్తిగా మీరు అనుకున్న విధంగా ఏర్పాట్లు జరిగాయంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఏర్పాట్లు జరిగాయండి. ఎప్పటికప్పుడు మా నాన్నగారు కాల్ చేయడం, ఈ స్కూల్కి వచ్చి విజిట్ చేయడము, నెల్లూరుకి ఫ్రీక్వెంట్గా, నేను కూడా నెల్లూరులోనే ఉంటున్నాను మోస్ట్లీ, ఎక్కడా కదలట్లేదు. నీదే రెస్పాన్సిబిలిటీ, నీదే బాధ్యత, నువ్వే ఈ స్కూల్ని ఎలా అన్నా అప్గ్రేడ్ చేయాలి అని చెప్పారు. ఈరోజు మీరు చూసేటట్టయితే చాలామంది అడ్మిషన్స్కి అడుగుతున్నారు, మేము నో అని చెప్పలేము, ఎస్ అని చెప్పలేము, అలాంటి పరిస్థితి ఉంది. Thank you.
So ఇది ఆ విఆర్ హై స్కూల్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. మరికొద్ది రోజుల్లోనే స్కూల్లో విద్యాబోధనలు జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మంత్రి నారాయణ కూడా అధికారులతో కూడా సమీక్ష సమావేశం నిర్వహించారు. స్కూల్లో ఇంకెలాంటి పొరపాట్లు ఉన్నాయి, ఇంకెలాంటి చిన్న చిన్న పనులు త్వరితగతిని కూడా పూర్తి చేసి యొక్క పనులు ప్రారంభించిన తర్వాత విద్యాశాఖకు సంబంధించినటువంటి మంత్రి చేతుల మీద కూడా ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఆ రోజున కనుక ప్రారంభించి చాలా హఠాహాసంగా చేయాలని చెప్పేది కోరుతున్న పరిస్థితి. అయితే మరో ఒక అంశం ఏంటంటే ఇక్కడ సీట్లు లేవు, అడ్మిషన్ కూడా పూర్తి స్థాయిలో అయిపోయినాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఓవరాల్గా పదిహేను వందల మందికి పైగా విద్యార్థులు కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకున్న పరిస్థితి. ఇంకా ఈ యొక్క పాఠశాలలో తమకి అడ్మిషన్ కావాలని చెప్పేసి నారాయణ కూడా జిల్లావాసులు కోరుతున్న పరిస్థితి. సో చూద్దాం ఈ యొక్క విఆర్ హై స్కూల్కి పూర్వ వైభవం ఏ విధంగా వచ్చిందో పర్టికులర్గా చెప్పక్కర్లేదు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కూడా స్కూల్ గురించి తెలిసిన వారు, స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తిరిగి విఆర్ హై స్కూల్లో విద్యాభవన్లో వస్తున్నందుకు అంశం కూడా పూర్తి స్థాయిలో అందరూ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి Teja, fourth estate, V R high school నుంచి.